Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీతో ఒక సూపర్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే చపాతీ పాయసం. మనకు ఇంట్లో ఎప్పుడైనా చెపాతీలు మిగిలిపోయినప్పుడు లేదా చపాతీ తినాలి అనిపించినప్పుడు డెఫినెట్గా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. పావు కప్పు వరకు సగ్గు బియ్యాన్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత మనకు చపాతీలను తీసుకోవాలి. మనకు నైట్ చేసిన మిగిలిపోయినా లేదా ఫ్రెష్ అయినా పర్లేదండి. ఇప్పుడు ఈ చపాతీలను మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. పీసెస్ మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అవ్వగానే ఇందులో కట్ చేసుకున్న బాదం అలాగే జీడిపప్పులను వేసి వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కిస్మిస్లను యాడ్ చేసుకోవాలి. అలాగే చిరోంజి పప్పును కూడా వేసుకొని వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. నేను ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్, చిరోంజి పప్పును వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పులను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా పీసెస్గా చేసుకున్న చపాతీని వేసుకోవాలి. నాకు ఈ నెయ్యి సరిపోయిందండి. ఒకవేళ మీకు నెయ్యి సరిపోలేదంటే మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకొని ఈ చపాతీలను ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం చపాతీ చేసేటప్పుడు చపాతీలను కాలుస్తూ ఉంటాం కదా, సో నెయ్యిలా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇదే ప్యాన్లో హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకొని హీట్ చేసుకోవాలి. మనకు ఈ పాలు ఒక పొంగు రావాలండి, సో అంతవరకు ఈ పాలని హీట్ చేసుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఇందాక సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. బియ్యం వేసాక పాలనంతా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. మనం వేసిన సగ్గుబియ్యం పాలల్లోనే మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికాయో లేవో తెలియాలంటే మనకు చూడండి, సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చపాతీ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చపాతీ పీసెస్ వేసాక మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. ఈ చపాతీని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చపాతీ పీసెస్ ఉడికిపోయి పాలన్నీ దగ్గర పడ్డాక ఇందులో 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనకు మరీ దగ్గరగా కాకుండా ఇలా పల్చగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే ఇది దగ్గర పడే కొద్దీ గట్టిగా అవుతుంది. సో ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కొన్ని మాత్రమే యాడ్ చేసుకొని మిగతావి కొన్ని గార్నిషింగ్ కోసం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్వీట్నెస్కి నేను ఇందులో బెల్లం వాడుతున్నానండి. కావాలంటే మీరు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం వాడే వాళ్ళు ఉంటే ముందుగా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి మీదనే బెల్లం వేస్తే మనకు పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో షుగర్ యాడ్ చేసే వాళ్ళు ఉంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసినప్పుడు షుగర్ కూడా యాడ్ చేసి ఒక 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమం కొద్దిగా చల్లగా అయ్యింది కదా, ఇప్పుడు స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగిపోయేటట్టు ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, చల్లబడే కొద్దీ ఈ పాయసం దగ్గరగా అవుతుందండి. సో అందుకనే కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కలుపుకున్నాం కదా, ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ పాయసాన్ని సర్వ్ చేసుకుందాం. ఇలా బౌల్ మొత్తం పాయసాన్ని వేసుకున్న తర్వాత పైనుంచి మనం ఇందాక పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి చపాతీ పాయసం రెడీ. చూసారు కదా ఈ పాయసాన్ని ఎంత ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చో. మనకు ఇంట్లో చెపాతీలు మిగిలిపోయినప్పుడు కానీ లేదా తినాలి అనిపించినప్పుడు కానీ డెఫినెట్గా ఇలాంటి చపాతీ రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు కూడా. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేకాదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.